నమస్తే గాయ్స్, నేను మీ జోర్దార్ సంతోష్. మన తెలంగాణలో నెంబర్ వన్ ఫోటోగ్రాఫర్స్ మన కామారెడ్డి జిల్లా బీబీపేట పోలీసులు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేని రూడ్ అండ్ ర్యాష్ పోలీసులు. డ్యూటీ తక్కువ, ఫోటోలు కొట్టి చలాన్లు వసూలు చేసుడు ఎక్కువ. ముగ్గురు మనగాళ్ళు ఈ మోతవార్లకు ఒక్కల జబ్బకు స్టార్ ఉండదు, కానీ చేతుల ట్యాబులు పట్టుకొని అచ్చిపోయేటోళ్లకు చలాన్లు కొడతారు. బీబీపేటల గంజాయి సప్లై చేసేటోని పట్టుకుండు శాత కాదు, కానీ హెల్మెట్ లేని ఫోటోలు కొట్టి చలాన్ లేసుడు శాతనైతది. పక్క పొంటే ఉన్న తుజాల్పూర్లా ఒకడు ఎస్ఐ నని, సిఐ నని, డిఎస్పీ నని పోలీస్ జీప్ వేసుకొని తిరుక్కుంటా రెండు మూడు కోట్ల స్కామ్ చేసినా గానీ బీబీపేట పోలీసులకు తెలియదు. కానీ అదే తుజాల్పూర్ కు ఆ మూలకు ఈ మూలకు నిలబడి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసుడు మాత్రం శాతనైతది. పోలీస్ స్టేషన్ వెనకనే ఉన్న గురుకుల హాస్టల్ విద్యార్థులు ధర్నా చేస్తుంటే ఆడా పోలీసులు కనబడరు. బీపేట చెరువుకు గండి పడితే ఆడా పోలీసులు కనబడరు. ఈడ ఆకారం బ్రిడ్జి మీదకి నీళ్లు పోతుంటే ఈడా పోలీసులు కనబడరు. కానీ బీబీపేట చుట్టుపక్కల ఆ మూలకు ఈ మూలకు ప్రతిదినం ప్రతిక్షణం కెమెరాలు పట్టుకొని ఫోటోలు తీసుకుంటా మనకు నిత్యం కనబడుతూనే ఉంటారు. ఇది మన బీబీపేట పోలీసుల కథ. జై తెలంగాణ, జై బీబీపేట పోలీస్.